స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య మజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశ వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. వేదవిధిభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నమస్కారం కుర్యాత్. దండం పెట్టుకోండి. ఆచమ్య ప్రాణాయామ్య హస్తం ప్రక్షాళ్య చేరుకోండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. చెప్పండి గోవింద గోవింద గోవింద. మందరే కలియుగే ప్రభాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే భగవత్ భాగవతాచార్యసన్నిధౌ భాగ్యనగరే యజమాన్యస్య గృహే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభావాది షట్సంవత్సరాణాం मध्ये విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశమ్యాయాం వాసరా వాసరస్తు భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యామ శుభతిథౌ అస్య యజమాన ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల ప్రాప్త్యర్థం శ్రీవరలక్ష్మి దేవస ముద్దిశ్య శ్రీవరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధి పూజాం కరిష్యే. తదంగ కలశ ఆరాధనం చ కరిష్యే. నీళ్ళు వేసుకొని వదిలేసేయండి. ఉపమశ్రవత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్మోదభిస్సేదసాదనం అవస్సాంగం చాయుధం చ వాహనం చ శక్తిపత్నే పుత్రపరివారసమేతం అస్మిన్ బింబే శ్రీ మహాగణాధిపతి రస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూచరన్ తామనుమతే మృళయాన స్వస్తి. అమృతం why ప్రాణ అమృతం ప్రాణనేవ యదా స్థానం పహ్వయతే. విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. మేము చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగాలని చెప్పేసి మనస్సులో శ్రీ మహాగణాధిపతికి నమస్కారం చేసుకొని రెండు రెండు అక్షరాలు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక్కొక్క చుక్కు నీళ్ళు చల్లుతా ఉండండి. ఓం ఆపో ఇష్టామయో భువస్థాన ఊర్జే దదాతనామహేరణాయ శక్తిదేయోమశ్వతో వర్ష తస్య వాయ దేహనः ఉదధీరివ మాతరः తస్మాద్రంగమామో. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యः సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తార్థమక్షతాన్ సమర్పయామి. హరిద్రాది కుంకుమాలేపనం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి.
హరిద్ర గంధద్వారాందురాదర్శామిత్యపుష్టాంగరేజనీం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ విధా పరిమళ పత్రపుష్పాణి సమర్పయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరద్వార్ణీయం సమర్పయామి. తత్సద్విద్రైనం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. మధ్య మధ్య నమః తాంబూలం సమర్పయామి.
ముందల పీట వేయాల్సింది.
అక్షంతలు తీసుకోండి. శాంగే శంకే చక్రే చ నందకీట్ల తిప్పండి. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా వజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. స్థానో ముంచంత గుంహసః యా ఫలిని స్థానో ముంచంత గుంహసః యా ఫలిని. గంధం. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. అక్కడ కుంకుమ తీసి మీరు కొంచెం అమ్మవారికి కొంచెం పెట్టండి, మీరు కొంచెం పెట్టుకోండి. మీరు పెట్టుకోండి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నైమిషారణ్యములో శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షిని ఈ విధంగా అన్నారు. మరి మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలగజేసే వ్రతం ఒకటి ఉన్నది. మరి దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. ఎవరెవరికి చెప్పారండి? పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. మరి లోకోపకారం కోసం ఈ వ్రతాన్ని మీకు ఇప్పుడు వివరంగా తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి. మరి పూర్వము నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వరలక్ష్మీ వ్రతం అనేటువంటి ఒక వరలక్ష్మీ వ్రతమును చేయాలి అని చెప్పి చెప్పాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి అంటుంది, స్వామి, ఈ వరలక్ష్మీ వ్రతమునకు అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి, వ్రత విధానము కూడా తెలియజేయండి అని చెప్పేసి అన్నది. మరి పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, పూర్వము ఈ వ్రతమును ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవనం సాగించింది.
ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని చెప్పి పరమేశ్వరుడు చెప్తున్నాడు. పూర్వము మగధ దేశములో కుండిన అనేటువంటి పట్టణములో చారుమతి అనే కథ సమాప్తం. జై బోలో వరలక్ష్మి మాతాకి మూలం సమర్పయామి.
జై.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యాచనో గృహే.
ఎవరమ్మ మా ఇంటికి వచ్చింది?
ఈడమ్మ లక్ష్మీ అమ్మవారికి.